నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో సిరివెళ్ల మండల కేంద్రంలో చోటు చేసుకున్న ఓ ప్రేమ ఉదంతం ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. వేర్వేరు సామాజిక వర్గాలకు చెందిన ఓ ప్రేమ జంట తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలి అని, తమను ఒకటి చేయాలి అని స్థానిక పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. అయితే అక్కడ వారికి సరైన స్పందన లభించకపోవడమే కాకుండా తగిన న్యాయం జరగలేదని భావిత బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా న్యాయం జరగకపోవడంతో ఈరోజు కర్నూలు పర్యటనలో ఉన్న మందకృష్ణ మాదిగని బాధిత కుటుంబ సభ్యులు స్వయంగా కలిశారు. సిరివెల్ల పోలీస్ స్టేషన్ పరిధిలో తమకు ఎదురైన ఇబ్బందులను, పోలీసులు వ్యవహరించిన తీరును క్లుప్తంగా ఆయన వివరించారు. సామాజిక వివక్ష లేదా ఒత్తిళ్ల కారణంగా తమకు న్యాయం జరగడం లేదని వారు వాపోయారు. బాధితుల గోడు విన్న మందకృష్ణ మాదిగ సానుకూలంగా స్పందించారు. ప్రజాస్వామ్యంలో ప్రేమికులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మరియు పోలీసులపై ఉందని ఆయన గుర్తు చేశారు. మీరు అధైర్యపడకండి, మీకు తగిన న్యాయం జరిగే వరకు నేను అండగా ఉంటాను అని బాధితులకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఆయన కొండంత భరోసా ఇచ్చారు. ఈ ఘటనపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి ప్రేమికులకు రక్షణ కల్పించేలా పోరాడతామని ఆయన స్పష్టం చేశారు. దీంతో బాధితులు కొంత ఊపిరి పీల్చుకున్నారు.
కొంచెం జరుపు, కొంచెం కొంచెం జరపండి నాన్న బాబు. విజయన్న
కొట్లాడిపోయినాయి.
ఇది చెప్పు చెప్పు. ఐదు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాం సార్. పద్దెనిమిది సంవత్సరాల నుంచి, ఏడు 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 సంవత్సరాల నుంచి. కొంచెం గట్టిగా చెప్పు. మేము లవ్ చేసుకుందామని ఆ, తను వచ్చేసానని చెప్పి వచ్చింది సార్ ఇంట్లో నుంచి. అమ్మాయిని చంపేస్తానని చెప్పి అమ్మాయి ఇంట్లో నుంచి వచ్చింది సార్. మేము బేంచర్ల పోలీస్ స్టేషన్లో కన్సల్ట్ అయ్యాం. అయితే వాళ్ళు ఏమన్నారంటే, మీరు బే- మీరు సిరివెల్లమ్మ ఇక్కడ బేంచర్ల ఫిల్ చేయలేము, సో మీరు మళ్ళీ రిటర్న్ సిరివెల్లకి వెళ్ళి వెళ్ళి ఎలా అని చెప్పారు. వాళ్ళు రాతని చెప్పేసి అమ్మాయిని ఇక్కడ బస్ స్టాప్ సెంటర్లో పెట్టారు సార్ నైట్ మొత్తం. మేము ఇంకా మమ్మల్ని పొద్దున రామని చెప్పాము. పొద్దున వెళ్ళాం సార్, ఏడు గంటల ఎనిమిది గంటలకు వెళ్ళాము. వెళ్తే వాళ్ళు అమ్మాయిని నాలుగు గంటల పొద్దున పది గంటలకు వచ్చిన అమ్మాయి సాయంత్రం ఆరు గంటలకు వచ్చారు. ఈ రాజకీయాల వల్ల అమ్మాయి రాజకీయాలు సార్, రాజకీయాల వల్ల అమ్మాయిని ఆపే డిలే చేసి రా- రా- రాకుండా బలవంతంగా అమ్మాయిని ఫోర్స్ చేస్తూ ఆ, రాకుండా ఆపుతున్నాడు సార్. అమ్మాయిని కలవకుండా వేస్తున్నారు సార్.
అటాక్ కూడా చేసినాడు సార్.
అటాక్ కూడా
మమ్మల్ని అటాక్ చేసి వంకాయ
మా జీప్లో వెళ్తుంటే రాళ్ళతో, మేము స్టేషన్ అంటే మా పైన వంకాయ బాంబులు వేసినాడు సార్.
వెళ్తున్నప్పుడు జీబుల మీద రాళ్ళతో రాళ్ళతో కొట్టారు సార్, రాళ్ళతో కొట్టారు, కట్టెలతో కొట్టారు మళ్ళీ.
రాళ్ళతో కొట్టినారు.
స్టేషన్ మీద స్టేషన్ మీద బాంబు.
అమ్మాయి ఎక్కడ ఉంది?
నంద్యాల.
అమ్మాయి కూడా one Nandyal sir, one stop centre ఉంది సార్. వన్ స్టాప్ సెంటర్ ఉంది sir Nandyal.
ఆ.
Major sir, major twenty years sir, twenty two years sir.
వాళ్ళు కుల మతంగా చూస్తున్నారు. వాళ్ళు సాయిబులు మీకు ఎట్లా ఇస్తాం?
ఎవరు మాట నీ మాట నీ మాట ఇది న్యాయమా? ఇది ఇది న్యాయమా? బాంబులు వచ్చి సాహెబులు వచ్చి మా మీద కరెంట్ చేసి న్యాయమా ఇది? నా న్యాయమా ఇది? ఆడపిల్ల మీద ఆడపిల్ల మీద ఉండవు, ఆడపిల్ల మీద బాంబులు న్యాయమా?
నా ఇప్పుడు రాజీపడి పంపించిన వాళ్ళు కూడా అదే ఏం కథ ఇది?
కరెంట్ చేసి విద్యుత్ తీసేసి న్యాయమా ఇది? పోలీస్ స్టేషన్ లో పోలీస్ స్టేషన్ లో ఎంతవరకు న్యాయం ఇది? ఎంతవరకు న్యాయం ఇది? కరెంటు వైరు కూడా బాంబులు వచ్చారు మా మీద, ఆడపిల్లల మీద ఆడపిల్లల మీద న్యాయం బాంబులు న్యాయం ఇది? ఏం పద్ధతి ఇది? రమ్మను
మేము అనుకుంటే వాళ్ళు ఒక్కరు కూడా వాళ్ళేరు. మళ్ళీ వాళ్ళు ఏంది పద్ధతి మాట్లాడేది?
దో బాంబులు వచ్చారు కదా, రమ్మను.
రాజీ మాట్లాడినా రాజీ పోవాలా?
ఉన్నా డిఎస్పీ ఎస్పీ ప్లానింగ్ ఇది. మమ్మల్ని సంపడికి ఉండారు సంపడి ఏ ఉంటా ఏ అసగరే మీరు అసగరే నా పక్క ప్లానింగ్ ఇది.
అమ్మాయి వాళ్ళ ఆ అమ్మాయికి ఆ అమ్మాయి వచ్చింది.
మీరు అసగరే పక్క ప్లానింగ్ ఇది. వాళ్ళు సంపడిగా ఉండారు. పక్ ఉండదు మీరు అసగరే వాళ్ళ పక్క ప్లానింగ్ సంపడిగా ఉండారు.
నా ఏదో బాగా సర్దినాం పంపించినాము.